అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. అసలు తథాస్తు దేవతలు నిజంగా ఉన్నారా? వారు దీవిస్తే కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయా అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సాయంత్రం వేళలో ఏదైనా అశుభం మాట్లాడితే అలా అనకూడదు, తథాస్తు దేవతలు ఉంటారు అని పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటారు. అసలు ఈ తథాస్తు దేవతలు ఎవరు? మనం అనుకున్నవన్నీ కూడా తీరాలని వారి ఆశీర్వదిస్తే అది నిజంగా జరుగుతాయా? తథా అంటే ప్రకారం, అస్తు అంటే జరగాల్సిందే అని అర్థం. మనిషి ఏదైనా అనరాని మాటను పదే పదే అంటే తథాస్తు దేవతలు వెంటనే తథాస్తు అంటూ ఉంటారట. అందుకే పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా చెడు మాటలను మాట్లాడవద్దని పిల్లలకు చెప్తూనే ఉంటారు. ముఖ్యంగా సాయంత్రం వేళలో అస్సలు చెడు మాటలను మాట్లాడడం కానీ, చెడు పనులను చేయడం కానీ, ఒకరిపై ఒకరు చాడీలు చెప్పుకోవడం కానీ అస్సలు చేయకూడదని చెప్పి అంటూనే ఉంటారు పెద్దవారు. ఇలా వారు అనగానే అది జరుగుతుందంట. పురాణాల ప్రకారం సూర్యుని భార్య అయిన సంధ్యాదేవి వేడిని భరించలేక గుర్రం రూపాన్ని దాల్చి కురుదేశం వెళ్తుంది. గుర్రం రూపంలో ఉన్న సంధ్యాదేవిని చూసి సూర్యుడు కూడా గుర్రం రూపాన్ని దాల్చి సంధ్యాదేవి వద్దకు వెళ్తాడు. వీరిద్దరు కలయిక వలన పుట్టినవారే అశ్విని కుమారులు. వీరినే తథాస్తు దేవతలు అని కూడా అంటూ ఉంటారు. అశ్విని దేవతలు ఎప్పుడూ ఒక బంగారం రథంపై ప్రయాణిస్తూ ఉంటారు. వీరు ఎంతో వేగంగా వెళుతూ ఉంటారు. వీరు ప్రయాణిస్తున్న మార్గంలో తథాస్తు అంటూ వేదమంత్రాలను ఉచ్చరిస్తూ వెళ్తూ ఉంటారు. యజ్ఞయాగాలు జరిగేటటువంటి చోట వీరు ఎక్కువగా తిరుగుతూ ఉంటారని వేదాలలో చెప్పబడినది. అశ్వినీ దేవతల చేతిలో ఒక బెత్తం పట్టుకుని ఎక్కడ యజ్ఞాలు జరుగుతూ ఉంటాయో అక్కడికి వెళ్ళి యజ్ఞాల సమీపంలో ఉన్నటువంటి పూజా ద్రవ్యాలు, వాటికి సంబంధించిన వస్తువులపై బెత్తంతో తాకి వెళ్తూ ఉంటారట. దానివల్ల యజ్ఞం చేసేటప్పుడు విశేషమైన ప్రయోజనం కలుగుతుందని శాస్త్రాలలో చెప్పబడినది. ఇతరుల మంచి కోరుకునేవారు ఎవరైనా తథాస్తు అంటే అది ఖచ్చితంగా జరుగుతుందంట. అశ్విని కుమారులు ఒక చేత ఆయుర్వేద గ్రంథాన్ని, మరో చేత అభయహస్తాన్ని చూపిస్తూ తిరుగుతూ ఉంటారట.
మన గురించి మనం ఏదైనా అనుకుంటే వారు తథాస్తు అంటారని, వారు ఎక్కువగా సంధ్యా సమయాల్లో దీవిస్తూ ఉంటారని పురాణాలలో కథనం. కనుక సాయంత్రం సంధ్యావేళలో తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. కనుక ఎప్పుడు కూడా మన గురించి మనం చెడుగా అనుకోవడం లేదా వ్యర్థమైన మాటలను మాట్లాడుతూ ఉండడం అస్సలు చేయకూడదని పెద్దలు చెప్తూనే ఉంటారు. అందుకే ఎప్పుడైనా అనారోగ్య సమస్యలు వచ్చినా అశ్విని దేవతలకు సంబంధించిన మంత్రం జపిస్తే అవి దూరం అవుతాయి. అనారోగ్య సమస్యలు ఉన్నవారు అనేక సమయాలలో వాహనాలపై వచ్చి సమస్యలు తీర్చారని పురాణాలలో చెప్తూ ఉంటారు. అయితే అశ్విని దేవతలు ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన సమయంలో భూలోకానికి వచ్చి అన్ని చోట్ల తిరుగుతూ ఉంటారు. ఆ ప్రత్యేకమైన సమయంలో ఎవరు ఏ మాట అంటే ఆ మాట జరుగుతుందని పురాణాలలో చెప్పబడింది. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.